సన్నిధికి వచ్చినవాడు, వాక్యం వినేవాడు నీతిమంతుడు కాదు, కానీ దాన్ని ఫాలో అవుతున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడే దేవుని దృష్టికి నీతిమంతుడు అనేది ఇక్కడ పాయింట్. ఇప్పుడు ఏమంటాడంటే, ధర్మశాస్త్రము లేని అన్యజనులు ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తామే ధర్మశాస్త్ర తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. ఉదాహరణకి పాపం చేయకూడదు అన్నది మనం, దొంగతనం చేయకూడదు అన్నది మనం బైబిల్ని బట్టి నేర్చుకున్నామండి. లేకపోతే వ్యభిచరించకూడదు అనేది బైబిల్ని బట్టి నేర్చుకున్నాం. లేకపోతే అబద్ధం ఆడకూడదు అనేది బైబిల్ బట్టి నేర్చుకున్నాం. ఇతరుల్ని మోసగించకూడదు అనేది బైబిల్ని బట్టి నేర్చుకున్నాం అనుకుందాం కాసేపు. ఎవరో అన్యజనుడు ఉన్నాడు, అతనికి బైబిల్ తెలీదు, బైబిల్ ఏముందో తెలీదు, క్రీస్తు తెలీదు, ఏమీ తెలియదు, కానీ వీటిని ఫాలో అవుతున్నాడు వీటిని ఫాలో అవుతున్నాడు. సో ఇప్పుడు దేవుడి దగ్గరికి తీర్పుకి వెళ్ళినప్పుడు అతనికి తెలియకుండా ఫాలో అయ్యాడు కాబట్టి పక్కకు తోసేద్దాం అని అనుకుంటాడా? అనుకోడు దేవుడు. అదే చెప్తున్నాడు ఇక్కడ. సో ఏ మనిషికైనా సరే అతని క్రియల్ని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. అతని పాప కాదా అనేది అతని క్రియల మీద ఆధారపడి ఉంటుంది. సో అతడు అది తెలుసుకోవాలి. ఒకవేళ క్రీస్తుని ఎరుగక చనిపోయాడంటే కనుక అతని అతని మనస్సాక్షిని బట్టి తీర్పు జరుగుతుంది అంటున్నాడు ఇక్కడ దేవుడు. చూడండి, తామే ధర్మశాస్త్రమైన అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగా ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఈలాగు జరుగును అన్నాడు పౌలు గారు. దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యాలను విమర్శించే దినం ఒకటి ఉందట. ఈరోజు అందరు నీతిమంతులమే, కానీ రోజు ఒకరోజు మొత్తం ఓపెన్ అవుతాయి ఓపెన్ అవుతాయి. అప్పుడు
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఆయన క్లిప్ చూపిస్తాను, మీరు చూశారు కదా. దీని సారాంశం ఏమిటంటే, యేసుక్రీస్తు నమ్ముకోకపోయినా పరలోకం వెళ్తాము, బాప్తిస్మం లేకపోయినా పరలోకం వెళ్తాము అనేది ఆయన మాటల్లోని సారాంశం. అది రీసెంట్గా మాట్లాడింది అయితే కాదండి. మూడేళ్ల క్రితం సోదరుడు విపి రెడ్డి మాట్లాడినటువంటి వీడియో క్లిప్ అన్నమాట. దీని మీద నేను గతంలో కూడా గట్టిగానే నా వాయిస్ వినిపించాను. మీరు నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి, గతంలో త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే ఈ వీడియో ఉంటుంది. ఇప్పుడు ఈ సందర్భం మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ సోదరుడికి కొంతమంది రహస్య శిష్యులు ఉన్నారు. మాకు తెలుసు, అది ఎప్పటి నుంచో తెలుసు. ఇప్పుడు ఆ సోదరుడు తన బోధల్లో ఇదే భావజాలాన్ని బయటపెట్టాడు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏ సందర్భాన్ని తీసుకొని బాప్తిస్మం అవసరతం లేదు, యేసుక్రీస్తు నమ్మకపోయినా పర్వాలేదు, నీతి క్రియలు చేస్తే సరిపోతుంది అనే భావజాలాన్ని వ్యక్తం చేస్తున్నారంటే, రోమపత్రిక రెండో అధ్యాయంలో ఉన్నటువంటి సందర్భాన్ని చదివి మనకి ఈ భావజాలాన్ని ప్రకటిస్తున్నారు. రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి మనం చూడగలిగితే, రోమపత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం నుంచి ఏముందో ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు అని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఇశ్రాయేలులకు దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా వాళ్ళు బ్రతకాలి, ఆ ఆజ్ఞల ప్రకారంగా వాళ్ళు బ్రతకాలి. కానీ ధర్మశాస్త్రం ఇశ్రాయేలులకు ఇవ్వబడింది కదా, అన్ని జనులకు ఇవ్వబడలేదు. అన్ని జనులు వీటిని పాటించవలసిన అవసరత లేదు, అన్ని జనులకు లేదు. కానీ అన్ని జనులు కూడా వారి హృదయంలో ఇశ్రాయేలులు ఏ విధంగా అయితే ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవిస్తున్నారో వాళ్ళు కూడా ధర్మశాస్త్రము వారి హృదయములో ఆజ్ఞపూర్వకంగా ధర్మశాస్త్రాన్ని అనుసరించినట్లుగా జీవిస్తే, ధర్మశాస్త్రం చెప్పినట్టుగా జీవిస్తే, ధర్మశాస్త్రం లేకపోయినా ధర్మశాస్త్రం చెప్పినట్టుగా జీవించటం అని అంటున్నాడు పద్నాలుగు వచనంలో. ధర్మశాస్త్రము లేని అన్ని జనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను వారు తాముకు తామే తమకు తామే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు. తమకు తామే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు. కొంతమంది ఉంటారండి, వారు ప్రభువుని వెంబడించకపోయినా, ప్రభువుని నమ్మకపోయినా, దేవుని వాక్యం లేకపోయినా నీతిగా యథార్థంగా బ్రతుకుతారు. వారి హృదయంలో ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదని నీతిని అనుసరించి జీవిస్తుంటారు. కాబట్టి వారికి వారే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు అని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నాడు చూడండి. పదిహేను వచనం, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను, వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోప మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగును, ధర్మశాస్త్ర సారము తమ హృదయమయందు రాయబడినట్టు చూపుచున్నారు. అంతే కదండి. మరి వ్యభిచారం చేయొద్దని ధర్మశాస్త్రంలో ఉంది, దొంగతనం చేయొద్దని ధర్మశాస్త్రంలో ఉంది, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, అబద్ధం ఆడకూడదని ఉంది, పొరుగు అని వారిని ఆశించకూడదని ఉంది. కానీ ధర్మశాస్త్రం లేకపోయినా కొంతమంది అన్ని జనులు వ్యభిచరించుకోకుండా, పొరుగువాని వారిని ఆశించుకోకుండా, అబద్ధం ఆడుకోకుండా, ఆ దొంగతనం చేయకోకుండా ఇలా జీవిస్తూ ఉంటారు. అంటే వారు హృదయంలో వారికి వారే ధర్మశాస్త్రమైనట్టుగా జీవిస్తున్నారు.
కాబట్టి ధర్మశాస్త్రం లేని అన్ని జనులు ధర్మశాస్త్రం ఉన్నట్లుగా జీవిస్తున్నారు కనుక దేవుడు వారిని కన్సిడర్ చేస్తాడు పరలోకానికి. వారు చేసినటువంటి దానిని బట్టి కన్సిడర్ చేస్తాడు, నిత్య రాజ్యానికి వారసులు చేస్తాడన్నది ఈ మాటలోని సారాంశం అన్నమాట. పదహారవ వచనం చూద్దాం. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనకు యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును అన్నాడు. అంటే యేసుక్రీస్తు కంటే ముందు తరాలలో ఉన్నవారు యేసుక్రీస్తు ఈ లోకానికి రాకమునుపు ధర్మశాస్త్ర కాలం పనిచేసినంత వరకు అన్ని జనులు వారి హృదయము వారికి వారే ధర్మశాస్త్రముగా బ్రతికితే, ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు వారి హృదయములో పెట్టుకుని జీవించినట్లుగా జీవిస్తే, ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవించినట్లుగా వారు జీవిస్తే, ధర్మశాస్త్రం లేకపోయినను వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు జరుగుతుంది అని అంటే విమర్శ దినమున ఎలాగు జరుగును అన్నాడు. అంటే క్రీస్తు కంటే ముందు తరాలలో ఉన్న అన్ని జనులకి ఈ మాట వర్తిస్తుంది. ఇప్పుడు తరాలలో ఉన్న వారికి వర్తించదండి. మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కూడా మనం అప్లై చేయడానికి కుదరదు. ఇప్పుడు కూడా కొంతమంది అలాగే ఉంటారు, అన్ని జనులు వాక్యం లేకపోయినా నీతిగా బ్రతికేవారు ఉంటారు. వారికి మనం దీన్ని అప్లై చేద్దామంటే కుదరదు. ఎందుకు కుదరదు? ఎందుకు కుదరదు అది కూడా మీకు నేను చెప్తాను. ఇది ఎప్పటి వరకు అప్లై అయింది? ధర్మశాస్త్ర కాలం వరకు అప్లై అయ్యింది. ఆ ధర్మశాస్త్ర కాలంలో అన్ని జనులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు అలా నీతిని అనుసరించి వారి హృదయమే ధర్మశాస్త్రంగా చేసుకుని అబద్ధమాడక, వ్యభిచరించక, పొరుగు అనేది ఏది ఆశించక, ఇలా ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను వారి హృదయంలో ధర్మశాస్త్రంగా భావించి వారికి వారే ధర్మశాస్త్ర భావజాలంతో వారు బ్రతికితే వారిని దేవుడు కన్సిడర్ చేస్తారన్నది ఈ మాటలోని సారాంశం. పోనీ ఇప్పుడు దీన్ని మనం అప్లై చేద్దామా? ఇప్పుడు అప్లై చేద్దామా? కుదరదండి. ఇప్పుడు అప్లై చేయటానికి కుదరదండి. బైబిల్ అలా ఒప్పుకోదండి. చూడండి బైబిల్ గ్రంథంలో ఏముందో. తెసలోనికా సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తూ రెండవ రెండవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. ఆరు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ? ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవునిని ఎరుగని వారిని, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారిని ప్రతిదండన చేయునప్పుడు.
మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మనకు మనతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే అన్నాడు. ఈ మాటలో ఏమర్థమవుతుందో తెలుసా? ఈ మాటలో ఏమర్థమవుతుందో తెలుసా? దేవునిని ఎరుగని వారిని, సువార్తకు లోబడని వారిని కూడా దండన చేయటానికి యేసుక్రీస్తు వస్తున్నాడట. దేవుణ్ణి ఎరక్కపోవటం కూడా నేరమేనండి. పాత నిబంధన కాలంలో అన్ని జనులు ఏ విధంగా అయితే కన్సిడర్ చేయబడ్డారో ఇప్పుడు కూడా అలాగే ఉంటే, సువార్త వారికి అందకపోయినా, యేసును నమ్మకపోయినా, వారి హృదయమే ధర్మశాస్త్రంగా చేసుకుని వారు జీవిస్తే దేవుడు పరలోకం ఇచ్చేస్తాడు, కన్సిడర్ చేస్తాడు, ఆ విమర్శ దినాన వీరిని నీతిమంతులుగా తీర్చి పరలోకానికి పంపిస్తాడు అని అనుకుంటే అంతకంటే అబద్ధబోధ ఇంకొకటి లేదండి. మనం ఎప్పుడు ఒక వాక్యాన్ని పట్టుకొని చూడొద్దు. బైబిల్లో లేఖనాలు ఇంకెక్కడైనా దానికి వ్యతిరేక భావాలు వచ్చే ఉన్నవా అనేది కూడా చూసుకోవాలి. చూడండి ఏమన్నాడు పౌలు గారు. ఆ మాటలు కూడా పౌలు గారే చెప్పాడు రోమపత్రిక రాస్తూ. ఈ మాటలు కూడా పౌలు గారు చెప్తున్నాడు. మరి అర్థం ఏంటి? ఎలా అర్థం చేసుకుంటున్నాం మనం? అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉందండి. యేసును నమ్మకపోతే పరలోకం లేదండి. యేసును నమ్మకపోతే పరలోకం లేదండి. యేసు దగ్గర రాకపోతే పరలోకం లేదండి. ఎవరికైనా సరే, ఎవరికైనా సరే. నేను ఇంకా ఎవరు అని అందులో ఇంక్లూడింగ్ చేసి నేను మాట్లాడిన అందరినీ కలిపి ఓరలుగా మాట్లాడుతున్నాను. ఎంతటి ఘనుడైన లోకంలో, ఎంతటి గొప్పవాడు అయినా, ఎంత పేరు గడించిన వాడైనా యేసు దగ్గరికి రాకపోతే, యేసును నమ్మకపోతే శిక్ష తప్పదు. This is Bible. అదే చెప్తున్నాడు ఆరో వచనంలో. మరొకసారి అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన ప్రభావంతో కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవునిని ఎరుగని వారిని, దేవునిని ఎరుగని వారిని అని అన్నాడు చూడండి. ఎరుగని వారిని, ఆయన సువార్తకు లోబడని వారిని కూడా ప్రతిదండన చేస్తాడు అనందు చూడండి. ఎరుగని వారిని ఎందుకు శిక్షించాలా? వారికి సువార్త అందలేదు కదా అని మనం అనుకుంటున్నాం. వారు హృదయమే ధర్మశాస్త్రంగా చేసుకుని జీవిస్తున్నారు కదా, యేసుతో పనే ఉంది కాబట్టి దేవుడు కన్సిడర్ చేద్దామని అందామా? అది ధర్మశాస్త్ర కాలంలో ఉన్న అన్ని జనుల గురించి మాత్రమే చెప్పబడిన మాట. అది ధర్మశాస్త్ర కాలంలో ఉన్న అన్ని జనుల గురించి మాత్రమే చెప్పబడిన మాట. అలా బ్రతికిన వారిని దేవుడు కన్సిడర్ చేస్తాను అని చెప్పాడు. ఆ కాలంలో ధర్మశాస్త్రం ఇశ్రాయేలులకే దేవుడిచ్చాడు, ఆజ్ఞలు ఇశ్రాయేలులకే ఇచ్చాడు. ఇశ్రాయేలు నా ప్రజలు అని చెప్పాడు. ఇశ్రాయేలు నా ప్రజలు, ఇశ్రాయేలు నా కుమారుడు, ఇశ్రాయేలు నా ప్రజలు, నా సొత్తు అని చెప్పాడు, నా స్వాస్థ్యము అని చెప్పాడు. వారి పక్షాన దేవుడున్నాడు. వారి జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. వారిని గొప్ప వంశముగా నిలబెట్టి ప్రపంచానికే ఏమండి గొప్ప మరి గొప్పగా చేసి చూపించాడండి.
మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి, మిగతా వాళ్ళ సంగతి ఏంటి అని అంటే, అప్పుడు పౌలు గారు రోమా సంఘానికి పత్రిక రాస్తూ రెండో అధ్యాయంలో మాట్లాడుతున్నాడండి, పద్నాలుగు నుంచి పదహారు వరకు. పదిహేను పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదువుకున్నాం, బాగుంది. కానీ పదహారు వచనంలో ఏం రాయబడింది? రోమా పత్రికలో పదహారు వచనంలో ఏం రాయబడింది? మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామండి, అక్కడ తప్పుగా అర్థం చేసుకుంటున్నామండి. రోమపత్రిక రెండో అధ్యాయం పదహారు వచనంలో ఉన్న మాట చూడండి ఎంత బాగుంటుందో. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, కానీ దాని సారం ఏమిటి? పదహారు వచనంలో నా సువార్త ప్రకారము, ఓ రోమీయులారా, ధర్మశాస్త్రం పనిచేస్తున్న కాలంలో ధర్మశాస్త్రం కొందనటువంటి ఇశ్రాయేలులు ఒక్కలే పరలోకానికి వారసులు అవుతారు. ధర్మశాస్త్రం అనుసరించి జీవించిన వారికే పరలోకం ఇచ్చేస్తాడు, ధర్మశాస్త్రం అనుసరించి జీవించిన వారికి పరలోకం ఇవ్వడు. ఇది కదా మీకు అర్థమైంది. అగో అన్యుల సంగతి కూడా మీకు చెప్తున్నాను వినండి అని అన్యుల గురించి మాట్లాడుతూ, నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఎలాగు జరుగునంటే పైన చెప్పిన అన్ని జనులకు జరుగును అని అర్థం, అందరికీ జరుగునని కాదు. ఎలాగు జరుగునంటే పద్నాలుగు పదిహేను వచనాలలో ఏమి జరుగుతుందని చెప్పాడో, ధర్మశాస్త్ర కాలంలో అన్యజనులు ఎలా జీవిస్తే వారిని దేవుడు కన్సిడర్ చేస్తారని చెప్పాడో వాళ్ళకది వర్తిస్తుంది, అలాగా వారు జడ్జిమెంట్ పొందుతారు అన్నది ఇక్కడ సారాంశం. కానీ మరొక లేఖనానికి వెళ్ళిపోతే చెప్తున్నాడుగా, యేసుని ఎరుగని వారిని, దేవుని ఎరుగని వారిని కూడా దండన చేయడానికి వస్తున్నాడు. ఎందుకు తెలుసుకోలేను? దేవుని తెలుసుకోకపోవటం కూడా పెద్ద నేరం తెలుసా అండి ఈ భూమి మీద? దేవుని తెలుసుకోకపోవటమే నేరం. ఆ కాలంలో దేవుణ్ణి తెలుసుకోకపోయినా నేరం కాదు, ఇప్పుడు నేరం. ఖచ్చితంగా ప్రభువుని ఎరగాలి, ఖచ్చితంగా ప్రభు దగ్గరకు రావాలి. లాంటి వారైనా సరే లాంటి వారైనా సరే రావాల్సిందేనండి. రాకపోతే కూడా దండన విధిస్తాడు. సువార్త అందరికీ ప్రకటించబడటం లేదా? ఇప్పుడు ఎన్ని రకాలుగా సువార్త వెళ్ళిపోతుంది చెప్పండి. ఈరోజు సువార్త అందుతుందండి అందరికీ, సువార్త ప్రకటించబడుతుందండి అందరికీ. తెలుసుకోవాలి కదండి. మరి ఎన్నిటినో పరిశీలిస్తున్నావు. దేవుని, నిజ దేవుని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది. నీ మీద పెట్టాడు దేవుడు, నీ మీద పెట్టాడు దేవుడు. ఆశపడ్డాడండి, మనమంతా తనువులాడి కనుగొంటామేమో అని ఆశపడ్డాడు. దేవుణ్ణి కనుగొనాలి. ఈ భూమి మీద పుట్టిన తర్వాత సృష్టికర్త ఎవరు, నిజ దేవుడు ఎవరు అని తెలుసుకోవాల్సిన బాధ్యత పుట్టిన ప్రతి ఒక్కరిపై ఉంది. నీ బాల్యదినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. నువ్వు చేయకపోతే యేసును నమ్మకపోవటమే అది నేరం. నువ్వు ఎన్ని నీతిక్రియలు చేయి, ఎన్ని ధర్మకార్యాలు చేయి, ఎంత గొప్పగా బ్రతుకో, యేసును నమ్మకపోవటమే నువ్వు చేసిన అతి పెద్ద నేరం. అది క్షమించలేని నేరం. యేసును ఎరుగకపోవటమే మనిషి చేసే క్షమించలేని నేరం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి.
ఆలోచించండి. అపోస్తల కార్యగ్రంథము పదిహేడో అధ్యాయము, అపోస్తల కార్యగ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి. ఆ అజ్ఞాన కాలంలో, ఎప్పటిగా ధర్మశాస్త్ర కాలం, ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లుగా ఉన్నాడు, ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు ఆయన. ఆ అజ్ఞాన కాలంలో చూసి చూడనట్టుగా వదిలేశాడు దేవుడు. సరే పోనీలే అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఎవరిని విడిచిపెట్టడు. అంతటా అందరూ మారు మనసు పొందాలి, యేసు దగ్గరికి రావాలి, తమ జీవితాలను మార్చుకోవాలి, బాప్తిస్మం పొందాలి అని ఆజ్ఞాపిస్తున్నాడటండి, ఆజ్ఞాపిస్తున్నాడటండి. అందుకనే మార్కు సువార్తలో మార్కు సువార్తలో ఏమంటున్నాడు చూద్దాం. మార్కు సువార్త సారాంశం అర్థం కాలే చాలామందికి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము పదిహేను వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. ఈ నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అంటే రోమీయులకు మాత్రమే వర్తిస్తుంది. అది వాళ్ళ విషయంలో నేను అనుకుంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలన్నది రోమీయులకు మాత్రమే వర్తిస్తుంది. మరి మనకు వర్తించదేగా, మనం సువార్త ప్రకటించవలసిన అవసరం లేదు. ఇక ఏం మాట్లాడుకుంటున్నారండి? ఏమర్థమైందండి బైబిల్? బైబిల్ ఒక పుస్తకం ఒకళ్ళు ఉద్దేశించి రాసినా అది మనందరికీ. మరి అట్టనుకుంటే ఏడు సంఘాలకు ఏడు సంఘాలను గురించినటువంటి ప్రస్తావన బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో ఉంది. పౌలు గారు కొన్ని కొన్ని సంఘాలకు పత్రికలు రాశాడు. అవి వాళ్ళకే వర్తిస్తాయిగా, మనకు వర్తించవుగా. ఏమండి, మార్కు సువార్త కేవలం ఒకళ్ళు ఉద్దేశించి రాస్తే ఒకళ్ళు ఉద్దేశించి రాస్తే అది వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది అని అనుకుంటే మనం ఎందుకు అన్వయించుకోవాలి? మరి ఇక పౌలు గారు రాసిన పత్రికలు మనం ఎందుకు అన్వయించుకోవాలి? ఏడు సంఘాలకు రాసిన మాటలు మనం ఎందుకు అన్వయించుకోవాలి? మనం ఎందుకు అనుసరించాలి? ఏడు సంఘాలకు ప్రస్తావన ప్రకటన గ్రంథంలో ఆ సంఘాలను గురించినటువంటి ప్రస్తావన వచ్చింది అంటే అది సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ మాటలు వర్తిస్తాయని అర్థం. పౌలు గారు కొన్ని సంఘాలకు పత్రికలు రాశాడు. ఎఫెసు సంఘం, ఫిలిప్పు సంఘం, తెసలోనిక సంఘం, మొదటి పత్రిక, కొరింథీ సంఘం, వాళ్ళకే వర్తిస్తాయి ఆ మాటలు అను అను మనం అర్థం చేసుకుందాం. ఇక ఆ మాటలు మనకు వర్తించవా? సార్వత్రిక క్రీస్తు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ మాటలు వర్తిస్తాయి. సువార్తలు కూడా నాలుగు సువార్తలలో నాలుగు సువార్తలు రాసినటువంటి ఆ ఎడిటర్స్ ఆత్మపూర్ణులు రాశారు. నాలుగు సువార్తలు మనం చదువుకొని చరిత్ర మనం తెలుసుకోవాలి. అందులో మనకు వర్తించే మాటలు కూడా ఉన్నాయి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అంటే ఈ మార్కు సువార్త కేవలం ఒక ఒకళ్ళ గురించి రాస్తే వాళ్ళను ఉద్దేశించి రాశాడు అని అనుకుంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలన్నది కూడా వాళ్ళకు మాత్రమే వర్తించాలి. మనకెందుకు వర్తిస్తుంది? మరి మనం ఎందుకు సువార్త ప్రకటించాలి? నువ్వెందుకు ప్రకటించాలి? నేనెందుకు ప్రకటించాలి సర్వలోకానికి వెళ్ళి? కాబట్టి నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. బాప్తిసం అవసరం లేదు. నమ్మని వాడికి శిక్ష విధించబడుతుందనేది కేవలం వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందని అనుకుంటే సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించాలన్నది కూడా వాళ్ళకే వర్తించాలి. మరి మనం ఎందుకు భుజాల మీద సువార్తను ప్రకటిస్తున్నాం? భుజాలపై వేసుకుని మోస్తున్నాం. సువార్త కాడిని మన భుజాలపై వేసుకుని ఎందుకు సమాజంలోకి వెళ్తున్నాం? ఎందుకు సువార్త ప్రకటించాలి మనం? యేసే రక్షకుని ఎందుకు ప్రకటించాలి? కాబట్టి ఇవన్నీ లేఖన విరుద్ధం అండి. యేసు వచ్చిన తర్వాత, రక్షణ మార్గం ఏర్పరిచిన తర్వాత ప్రతి ఒక్కరూ యేసు దగ్గరికి రావాల్సిందే. యేసును నమ్మకపోవటమే అతి పెద్ద నేరం. ఆ నేరానికి దేవుడు విధించే శిక్ష జీవితకాలపు శిక్ష. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇది దేవుడు విధిస్తున్న జీవితకాలపు శిక్ష. తన కుమారుని లోకానికి పంపించాడండి. అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన మనల్ని బ్రతికించడానికి పంపించాడు. రక్షకుని లోకానికి పంపించి సర్వలోకానికి ఆ సువార్తను ఆ సువార్తను ఆయనే రక్షకుడు, ఆయన ద్వారా నిత్య జీవం ఉంది, ఆయనే మార్గము, ఆయనే జీవం, ఆయనే సత్యము అని సమాజంలోనికి తన కుమారుడు వార్తలను సమాజం అంతా లోకమంతా ప్రచురింపజేశాడు దేవుడు. అది విని తెలుసుకుని యేసు దగ్గరికి రాని ప్రతి ఒక్కరూ శిక్షలోనికి వెళ్ళవలసిందే, శిక్షలోనికి వెళ్ళవలసిందేనండి. అందులో అనుమానమే లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎక్కడో నాలుగు ఎంగిలి మాటలు తీసుకొచ్చి మనం అర్థం చేసుకుంటే మనం మోసపోతామండి, మనం మోసపోతామండి. ఏమండి, నేను ఒక డైట్గా సూటిగా సుత్తి లేకుండా కోసనేస్తానండి. ఆ రోజు అన్యజనులకు ఏ మాటలు అయితే రాశాడో ఆ మాటలు ఇప్పుడు మనకు వర్తిస్తే మనం ఎందుకు యేసును ప్రకటించాలండి? వాళ్ళకు వాళ్ళే హృదయంలో ధర్మశాస్త్రం అనుకుని జీవిస్తున్నారుగా, దేవుడు వారు విమర్శిదేనైనా కన్సిడర్ చేస్తాడుగా పరలోకం. ఇక మనం ఎందుకు ప్రకటించాలండి సువార్త యేసుని గురించి? యేసును నమ్మండి అని ఎందుకు చెప్పాలండి? అవసరం ఏముంది చెప్పండి? ఎందుకు చెప్పాలి చెప్ప? అవసరం ఏముంది ఇక? అసలు నమ్మవలసిన అవసరం అయితే లేదు. యేసు లేకోకుండా పరలోకం వచ్చే అవకాశం ఉంటే, యేసును నమ్మకపోయినా యేసు దగ్గర రాకపోయినా పరలోకం వచ్చే అవకాశం, నిత్యరాజ్యానికి వారసులయ్యే అవకాశం, దేవుడు కన్సిడర్ చేసే అవకాశం ఉంటే అసలు యేసును నమ్మవలసిన అవసరతే ఉంది, యేసును ప్రకటించవలసిన అవసరతే ఉంది చెప్పండి. ఎక్కడివి ఎంగిలి మాటలో? యాడిది సాతాను సంబంధమైన బోధ ఎవరు నేర్పించారు ఇది? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా అజ్ఞానంగా మాట్లాడుతున్నారండి. నీకు విషయం తెలియాలి. దేవుని ఆజ్ఞలు ఉన్నాయి. వ్యభిచరించొద్దు, పొరుగు అనేది ఏది ఆశించకూడదు, అందరినీ ప్రేమించాలి, మరి అబద్ధమాడొద్దు, దొంగిలేయకూడదు. ఇవే కాదు, కొత్త నిబంధనకు వచ్చేసరికల్లా ఆ ఆజ్ఞలన్నీ రెండు ఆజ్ఞల్లో కూర్చబడ్డాయి కదా. పది ఆజ్ఞలన్నీ ధర్మశాస్త్రం అంతా రెండు ఆజ్ఞల్లో ఉందిగా. ఏంటిది? నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించాలి, నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించవలనని, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించవలనని రెండు ఆజ్ఞలు కూర్చేశాడు ధర్మశాస్త్రం అంతటిని. అయితే ఈ ఆజ్ఞ ఇవే కాదు, ఇవే కాదు, ఇవే కాదు. కొత్త నిబంధనకు వచ్చేసరికల్లా మరికొన్ని ఆజ్ఞలు కూడా దేవుడిచ్చాడండి. అపోస్తల కార్యగ్రంథం ఇది అందరూ అనుసరించవలసిన ఆజ్ఞ, అందరూ పాటించవలసిన ఆజ్ఞ అంటే చూడండి, అపోస్తల కార్యగ్రంథము పదవ అధ్యాయము, అపోస్తల కార్యగ్రంథము పదవ అధ్యాయం మనం చూస్తే నలభై ఎనిమిదో వచనం. అపోస్తల కార్యగ్రంథం పదవ అధ్యాయం నలభై ఎనిమిది, అపోస్తల కార్యగ్రంథము పదవ అధ్యాయము నలభై ఎనిమిదో వచనం చూడండి, ఏమని రాయబడి ఉంది ఇక్కడ? అన్ యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవాలని ఆజ్ఞాపించెను. బాప్తిస్మం పొందటం కూడా ఆజ్ఞ. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షించబడును. ఆ ఆజ్ఞ నెరవేర్చకపోతే వాడికి రక్షణ లేదు. యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుమని ఆజ్ఞాపించుచున్నాము. ఏమండి, దేవుడు మనకిచ్చినటువంటి బాప్తిస్మము ఆజ్ఞ ఆచారమా? ఆచారం అంటే పాటించవలసిన అవసరం లేదు. ఆజ్ఞది. ఆజ్ఞ అంటే పాటించాలి. యేసు దగ్గరికి రావాలి, నమ్మాలి, ఆయన్ని విశ్వసించాలి, బాప్తిస్మం పొందాలి. పాపం ఎరిగిన ఆయనే బాప్తిస్మం తీసుకున్నాడు. ఎందుకో తెలుసా? ఏ పాపం లేని ఆయనే బాప్తిస్మం తీసుకున్నాడు. ఎందుకు? మనకు మాదిరి చూపించటానికి, నీతిని నెరవేర్చటానికి తీసుకున్నాడు ఆయన. యేసు నమ్మకపోయినా బాప్తిస్మం పొందకపోయినా దేవుడు కన్సిడర్ చేస్తారులే అని అనుకుంటే అది తప్పు, తప్పు. అది బిఫోర్ క్రైస్ట్ మాట. అది బిఫోర్ క్రైస్ట్. ఆఫ్టర్ క్రైస్ట్ అది వర్తించదు. ఆ లేఖనం వర్తించదు. ఎక్స్పైర్ అయిపోయిన లేఖనం అది. ఎక్స్పైర్ అయిపోయిన లేఖనం అది. అది ఆ ఆ నిర్ణయం దేవుడు వాళ్ళకు మాత్రమే. విమర్శ దినాన ఆ విధంగా వారిని తీర్పు తీరుస్తాడు. ధర్మశాస్త్ర కాలంలో యేసుక్రీస్తు రాకమునుపున్నటువంటి ఆ అన్యజనులకు విమర్శ దినాన వారిని వారి హృదయమే ధర్మశాస్త్రంగా ధర్మశాస్త్ర ఆజ్ఞలు హృదయంలో ఉన్నట్టుగా జీవించారు చూసారా, దానిని బట్టి దేవుడు విమర్శ దినాన వారిని కన్సిడర్ చేస్తాడు. అదండి దేవుడు చెబుతున్నది, అంతే తప్ప ఇది అందరికీ వర్తిస్తుంది అనుకోమాకండి. యేసుప్రభు దగ్గర రాని వాళ్ళందరూ ఒకవేళ అలా జీవిస్తే పరలోకం వెళ్ళిపోతారు, ఏం పర్లేదండి అనుకోవడానికి లేదండి. సువార్త అందని వాళ్ళు నీతిగా హృదయమే ధర్మశాస్త్రంగా భావించుకొని జీవిస్తే పరలోకం ఇచ్చేస్తారు అనుకోవడం లేదండి. యేసు వచ్చి ఈ లోకానికి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చనిపోయి సమాధి చేయబడి పునరుద్ధానుడైన తర్వాత ఇక అంతా దేవుడు టైట్ చేసేసాడు. నా కుమారుడైన యేసు ద్వారా తప్ప పరలోకం ఎవడికి ఛాన్స్ లేదనేసాడు. ఇక నా ఏకో నా కుమారుడి ద్వారా తప్ప లేదన్నాడు. ఆయనే మనల్ని పరలోకం తీసుకెళ్ళేవాడు. ఆయన నమ్మితేనే తీసుకెళ్తాడు, నమ్మితేనే తీసుకెళ్తాడు, నమ్మకపోతే శిక్షే. మనుషులు మెప్పించడం కోసం బోధలు చేయొద్దు, మనుషుల మెప్పు కోసం మనం బోధలు చేయొద్దు, సమాజంలో పేరు కోసం మనం బోధలు చేయకూడదండి. అర్థం చేసుకుంటారని కోరుతూ thank you, thank you one and all.